రెండు వేల ఎనిమిదిలో మహారాష్ట్ర మాలేగాంలో ఒక బంబ్లాస్ట్ జరిగింది. ఆ బంబ్లాస్ట్లో ఆరుగురు చనిపోయినారు. ఆ సమయంలో ఉన్న congress గవర్నమెంట్ హిందువుల పైన ఆరోపాలు చేసుకుంటా భగవా ఆతంకవాద్ అట్లాంటి ఒక పేరు కూడా తీసుకొని వచ్చినారు. అది కాకుండా సాధ్వి ప్రజ్ఞా సింగ్ ఠాకూర్కి, అదేవిధంగా కర్నల్ పురోహిత్ అట్లాంటి సెవెన్ మెంబర్స్ పైన కావాలని ముస్లింలకి హ్యాపీ చేయడానికి ముస్లిమ్స్ ఓట్ బ్యాంక్ రాజకీయం ఆడుకుంటా అప్పుడు హిందువుల పైననే కేసు బుక్ చేసి జైలుకి పంపించినారు. ఎన్నో సంవత్సరాలు వీళ్ళు జైలులో ఉన్నారు. చాలా టార్చర్ కూడా వీళ్ళకి అయింది. అప్పుడు టార్చర్స్ చేసుకుంటా ఈ కేసు మీరే చేసినారు, ఈ బ్లాస్ట్ మీరే చేసినారు, మీరు ఒప్పుకోండి, మేము మీకు సపోర్ట్ చేస్తామని కూడా చాలా వరకు ఒత్తిడి కూడా తీసుకొని వచ్చినారు. సాధ్వి ప్రజ్ఞా సింగ్ గారు చాలా వరకు మీడియాలో కానీ సభల్లో కానీ ఈ మాట వాళ్ళు చెప్పినారు. ఇవాళ సెవెంటీన్ ఇయర్స్ తర్వాత ఎన్ఐఏ కోర్టులో ఎంతమంది అక్యూజ్ ఉండే అందరు కూడా నిర్దోషిగా నిర్దోషు, వీళ్ళు వీళ్ళకి అస్సలు అసలు కేసు చేయలేదు, వీళ్ళు నిర్దోషులు అని కోర్టు తీర్పు ఇచ్చినది. ఇవాళ యావత్ భారతదేశంలో ఉన్న హిందువులకి ఒక మెసేజ్ ఏ విధంగా వెళ్తుందంటే, ఈ congress వాళ్ళు మా హిందువుల పైన కానీ మా సాధు సంతుల పైన కానీ ఒక వర్గంకి ఖుషి చేయనికి ఏదైనా చేయొచ్చు, ఆ విధంగా ఒక మెసేజ్ అయితే బయటికి వెళ్తుంది. ఇవాళైనా congress వాళ్ళు క్షమాభిక్ష అడగాలే మా సాధు సంతుల ముందు, సాధ్వి ప్రజ్ఞా సింగ్ ఠాకూర్కి కానీ కర్నల్ పురోహిత్ ముందు తల వంచి మాతోని తప్పు అయింది అని congress వాళ్ళు చెప్పాలని నేను congress వాళ్ళకి ఒక మాట చెప్తున్నాను. ఎందుకంటే ఆ సమయంలో మీ మీరు చేసిన తప్పులకి ఇవాళ సెవెంటీన్ ఇయర్స్ వరకు కోర్టు చుట్టి వీళ్ళు తిరిగినారు, ఎన్నో సంవత్సరాలు జైల్లో కూడా వీళ్ళున్నారు. ఇప్పుడు మీ నిజం ముఖముంది కదా, ఇవాళ హిందువులు ముందు కూడా వస్తుంది. యావత్ భారతదేశంలో ఒక చర్చ ఇష్యూ అంటే అందరు కూడా మాట్లాడుకుంటున్నారు, congress వాళ్ళు ఆ సమయంలో హిందువుల పైన కానీ సాధు సంతుల పైన కానీ ఎంత కూడా దౌర్జన్యం చేసినారా అని ఒక చర్చ అయితే జరుగుతుంది.